The Spirit of Vizag Society CMR సంస్థ ఆధ్వర్యంలో విశాఖ బీచ్ రోడ్ లో హ్యాండ్లూమ్ శారీ వాక్ నిర్వహించారు. చేనేత కార్మికులకు ప్రోత్సహించేందుకు ప్రతి ఏటా విశాఖలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ శారీ వాక్ ను మంత్రి వంగలపూడి ప్రారంభించారు. భారత్ అంటేనే గుర్తుకు వచ్చేది సాంప్రదాయమని, ఆ సాంప్రదాయంలో చీరకట్టుకు ప్రత్యేక స్థానముందని మంత్రి అనిత అన్నారు. tdp ప్రభుత్వం చేనేత కార్మికులకు అండగా నిలబడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు మంత్రి అనిత ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
ప్రపంచంలోనే భారతదేశం అనేసరికి గుర్తొచ్చే చేనేత సాంప్రదాయం, చీర సాంప్రదాయాన్ని ఇంకా బతికే ఉంది. మేమందరం కూడా చేనేత కార్మికులకు అండగా నిలబడతామని విశాఖ వేదికగా విశాఖ మహిళలే కాకుండా చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి చేరి చేనేత కార్మికులకి మీరు ఇస్తున్న ఒక మంచి బహుమతికి మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. చేనేత కార్మికులకు అండగా నిలబడాలని ఒక మంచి ఆలోచన ఈ మనకి స్పిరిట్ ఆఫ్ వైజాగ్ సొసైటీ వాళ్ళకి రావటం, దానికి ప్రతినిధిగా ఉన్న దొరబాబు గారు, వైసీఎస్ దొరబాబు గారు ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పద్మశ్రీ గారు సెక్రటరీ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో బ్యాక్ the screen ఉంది చాలా మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడం కానీ ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, చీర అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది మనందరికీ కూడా గద్వాలో కంచో కాదు, ఫస్ట్ గుర్తొచ్చేది చీర చూడగానే మన అమ్మ. ఎందుకంటే ఆ చీర కొంగుతోనే మన పెంపకం అన్నది, మన బాల్యం అనేది ముందుకు నడిచింది. ఆ చీర కొంగును పట్టుకునే మన బాల్యం ముందుకు నడిచింది. ఆ చీర కొంగు మూతి తుడుచుకునే మన అన్నప్రసన్న కూడా జరిగింది. అదే చీర కొంగుతోనే ఉయ్యాల కూడా మనకు అమ్మ చేసింది. అటువంటి ఆ చీర కమ్మదానాన్ని, అమ్మతనాన్ని మనం ధరించడమే కాకుండా మన భావితరాలకి ముందుకు తీసుకెళ్లాలనుకోవడం నిజంగా ఒక మంచి సంప్రదాయం.